పైరసీ వీడియోలు పైరసీ వీడియోలు అంటే వీడియోలు రికార్డ్ చేసి వేరే వాళ్ళకు అది పంపించడం అన్నమాట. ఇప్పుడు కొత్త సినిమా, కొత్త రిలీజ్ సినిమా వచ్చింది, దాన్ని ఏమి మొత్తం అంతా రికార్డ్ చేసి వాళ్ళు వేరే వాళ్ళకు పంపిస్తారు. అట్లనే ఇప్పుడు మన తెలుగు సినిమాలో దగ్గర దగ్గర కుమార్ అనే అతను దగ్గర దగ్గర నలభై నుంచి అరవై సినిమాలు అతను వీడియో రికార్డ్ చేసి అది ఒక మద్రాస్లో ఉండేటువంటి వాళ్ళకు పంపిస్తే వాళ్ళు టెలిగ్రామ్ యాప్ ద్వారా దాన్ని అప్లోడ్ చేసేవాళ్ళు. అయితే ఇదంతా మెయింటైన్ చేసేవాళ్ళు బయట దేశాల్లో ఉన్నారు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే వీళ్ళకి నష్టాలు కలిగించాలనే ఉద్దేశపూర్వకంగానే ఈ పని ఇతను చేయించారు. ఇతను ఒక్కొక్క సినిమాకు నలభై నుంచి యాభై వేల రూపాయలు తీసుకునేవాడు అనమాట. అంటే రికార్డ్ చేసి వాళ్ళకు పంపించేస్తారు. యాక్చువల్గా ఒక వెబ్సైట్ ఉందన్నమాట, వన్ తమిళం ఎంవి అనేటువంటి వెబ్సైట్ ఉంది. దానికి వీళ్ళు అప్లోడ్ చేస్తే వాళ్ళ అటు నుంచి టెలిగ్రామ్ యాప్లు దాన్ని అంతా ఎడిటింగ్ అవన్నీ కూడా చేసి వాళ్ళు దాంట్లో అప్లోడ్ చేసేవాళ్ళు. అయితే ఇట్లాంటి వాటికి పనిష్మెంట్స్ ఏమంటే కొన్ని సమ్టైమ్స్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉంటుంది. లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే జీవితాంతం జైల్లో ఉండేటట్టుగా. ఇంకా రేరెస్ట్ రేర్ కేసుల్లో అయితే డెత్ పెనాల్టీస్ ఉన్నాయి. అవి ఇట్లాంటి వాటికి డెత్ పెనాల్టీస్ ఏం రావు కానీ బట్ లైఫ్ అనేటువంటి పడడానికి అవకాశం ఉంది. ఇది తెలుసు కదా ఎంత నష్టపోతున్నారు సినిమా ప్రొడ్యూసర్ వాళ్ళు. పాపం వాళ్ళు ఎంత వందల మంది సినీ కార్మికులు వర్క్ చేసి పెట్టుబడులు పెట్టి అన్నీ చేస్తే ఈ విధంగా చేసి ఒక్క రోజులోనే ఇది చేసేసి చేస్తే వాళ్ళకి చాలా నష్టం. అందులో మానసికంగా కూడా దెబ్బతింటారు ప్రొడ్యూసర్స్, ముఖ్యంగా ప్రొడ్యూసర్స్ చాలా దెబ్బతినిపోతారు ఈ పైరసీ వల్ల. అదనమాట. దీంట్లో తక్కువ తక్కువ సర్క్యులేట్ అయింది అనుకోండి, తక్కువగా సర్క్యులేట్ చేశారనుకో దాంట్లో ఒక ఫైవ్ ఇయర్స్ వరకు కూడా పనిష్మెంట్ పడడానికి ఉంది. కొన్ని కేసుల్లో టెన్ ఇయర్స్, కొన్ని కేసుల్లో లైఫ్ అనమాట. ఈ విధంగా ఈ పైరసీ చట్టంలో ఇట్లాంటి పనిష్మెంట్స్ ఉన్నాయన్నమాట.